శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ నెంబర్ 13. మను అంటూ షాలు దగ్గరకు వస్తుంటే షాలు అక్కడే ఆగు అని అరుస్తాడు మనోజ్. ఆ పాము మెల్లిగా మనోజ్ వైపు వస్తుంటే చిన్నగా వెనక్కి వెనక్కి పాకుతున్నాడు మనోజ్. అది చూస్తున్న షాలుకి వెన్నెలో వణుకు మొదలవుతుంది భయంగా. మను ప్లీజ్, అది చాలా పెద్దగా ఉంది, కాటేస్తుందేమో లే మను అన్న మాట కూడా పూర్తి కాకముందే సబక్కున మనోజ్ కాలుకి కాటు వేసేది కాస్త దానిని ముందుగానే గమనించిన మనోజ్ చెయ్యి అడ్డుగా పెట్టుకోవడంతో కాలికి పడవలసిన పాము కాటు మనోజ్ కుడి చెయ్యి మణికట్టుకి పడిపోతుంది. అంతే, అమ్మా అంటూ అరుస్తాడు మనోజ్. ఇక్కడ మనోజ్కి కాటేగానే ఎక్కడో పడుకున్న శైలు ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. అది ఎలా తెరుచుకుందో తెలీదు, అసలు తనకి ఏమవుతుందో తెలీదు. ఉన్నట్టుండి కళ్ళు రెండు గ్రీన్గా అయిపోతాయి శైలుకి. తనను చుట్టుకున్న సిద్ధు చేతుల్ని చిన్నగా పక్కకు జరుపుతూ టక్కున పైకి లేచి బెడ్పై రెండు కాళ్ళని ముడుచుకొని కూర్చొని గట్టిగా కళ్ళు మూసుకొని అహి అని గట్టిగా ఎవరినో పిలుస్తూ నోరు విప్పుతుంది శైలు. అంతే, అక్కడ మనోజ్ని కాటేసి వెళ్ళిపోతున్న ఆ నల్ల త్రాచు శైలు గొంతు తన చెవిన చేరగానే వెళుతున్నదల్లా ఆగి శైలు గొంతు విని నిద్రలేచిన సిద్ధు, శైలు ఏమైందిరా అలా కూర్చున్నావు అంటూ తన ముందుకు వచ్చి చూసేసరికి పచ్చగా మారిపోయిన తన కళ్ళు కనపడి విషయం ఏంటో అర్థమయ్యి, శైలు నీలో ఈ శక్తి కూడా వచ్చేసిందారా, ఇది అమ్మలో మాత్రమే ఉంటుందని మా ప్రాంతం వాళ్ళు అంతా ఎప్పుడూ అనుకునేవాళ్ళు, అంటే తన తాలిబొట్టుతో పాటు తనకున్న ఈ శక్తిని కూడా నీకు ఇచ్చేసింది అమ్మ అని మనస్ఫూర్తిగా తన మదిలో మెదులుతున్న తన అమ్మ రూపానికి కృతజ్ఞతలు చెప్పుకుంటాడు సిద్ధు. రిమైండర్ గైస్, ఇక్కడ శైలు మూసిన కన్ను తెరవలేదు, అయినా సిద్ధుకి ఎలా తెలిసింది అనకండి అని వాళ్ళకి బాగా తెలుస్తాయి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని చెప్తున్నాం. తన కళ్ళు మూసుకునే ఉంది. కళ్ళు మూసుకుని ఆ ప్రాంతాన్ని చూస్తున్న శైలు, అహి ఏం చేస్తున్నావు నువ్వు, వెంటనే వెళ్ళి విషాన్ని వెనక్కి తీసుకో అని పలుకుతున్న శైలు గొంతు వినగానే సిద్ధు కళ్ళలో నీళ్లు గిర్రం తిరుగుతాయి. ఎప్పుడో చిన్నప్పుడు ఎంతో మధురంగా నన్న సిద్ధా అన్న తన అమ్మ తీపి కంఠస్వరం ఇప్పుడు తన శైలు గొంతులో నుంచి వింటుంటే కళ్ళు సంతోషం, ఆరాధన, ఆరాటంతో ఆనంద బాష్పాల్ని కార్చేస్తుంది. అటు ఆ నల్ల త్రాచు శైలు గొంతు వినగానే తను చెప్పిందంతా సైలెంట్గా విని ఎటో వెళ్తుంది అటే ఆగిపోయి వెనక్కి తిరిగి మనోజ్ దగ్గరికి వస్తుంది. మనోజ్కి కాటు వేయంగానే గుండు జల్లమన్న షాలు మను అంటూ అరుస్తూ తన దగ్గరికి వెళ్ళి తనను ఒళ్ళో తీసుకొని మను అంటూ కంగారుగా ఎవరైనా ఉన్నారా ఇక్కడ అని అరుస్తుంటే ఆ చుట్టుపక్కలే ఉన్న కొంతమంది తన అరుపు విని ఏమైందమ్మా అంటూ వస్తారు దగ్గరికి. పాము పాము కాటేసిందండి, త్వరగా తనని హాస్పిటల్కి తీసుకెళ్దాం రండి అని ఏడుస్తూ అరుస్తుంటే అయ్యో ఎలా జరిగిందమ్మా ఇదంతా అంటూ దగ్గరకు వచ్చేవాళ్ళు కాస్త అటుగా వస్తున్న ఆ నల్ల త్రాచును చూసి కంగు తిని పాము పాము అని భయంగా అరుస్తూ వెనక్కి పారిపోతారు.
అటుగా చూసిన షాలుకి ఇందాకటి పామే మళ్ళీ తిరిగి రావడం చూసి అది మళ్ళీ ఎందుకు వస్తుందో తెలియక తన ప్రాణాన్ని కాటేసిందన్న కోపం బాధ పెరిగిపోతుంటే ఆ పక్కనే కనిపిస్తున్న పెద్ద కర్రని తన చేతిలోకి తీసుకొని కోపంతో రగిలిపోతూ దాన్ని కొట్టేలోపు, ఆగు తల్లి, అది మిమ్మల్ని ఏమీ చేయదు, కొద్దిగా ఓపిక పట్టు అంటూ శైలు ద్వారా సిద్ధు వాళ్ళ అమ్మ గొంతు వినపడగానే అలా ఎవరంటున్నారో అర్థం కాక చుట్టూ చూస్తే ఎవరూ కనిపించరు. ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఇప్పుడు ఎవరు నాతో మాట్లాడింది అంటూ అరుస్తూనే మనోజ్ వంక చూస్తే ఇందాక కాటేసిన ఆ పాము అదే ప్లేస్లో నుంచి తన విషాన్ని అంతా వెనక్కి లాగేసుకొని మెల్లిగా వాళ్ళ ముందు తలని వంచేసి ఇన్నేళ్ల తర్వాత వినిపించిన వాళ్ళ నాగతల్లి కళ్ళవైపే దీనంగా చూస్తూ అడవిలోకి వెళ్ళిపోతుంది. అది అటు వెళ్ళిపోగానే ఇక్కడ కళ్ళు మూసుకున్న శైలు పెదవులు గర్వంగా విచ్చుకుంటాయి. ఆ చిన్న నవ్వులోనూ తన తల్లి చిరునవ్వే కనిపించి అమ్మా అని ప్రేమగా పిలుస్తాడు సిద్ధు. మెల్లిగా కళ్ళు తెరిచి సిద్ధునే చూస్తూ ప్రేమగా తన చెంప తడుతూ, నాన్న సిద్ధ, కోడలి పిల్ల జాగ్రత్త, ఇప్పుడు తనకి దీని గురించి తెలియదు కాబట్టే తన శరీరం ఇందుకు స్పందించినా తన మెదడుకి ఏం అర్థం కాక లోపలే చాలా మగ్గిపోయింది. అందుకే నేను చూస్తూ ఉండబట్టలేక ఇలా వచ్చేసా. ఇకపై మన ఈ శక్తులన్నీ తన బాగా అలవాటు చేసుకోవాలి. తను మనకు లాగా ఒక మనుష్య రక్షకురాలు కాదు కాబట్టి ఇవి ఏదైనా చేసేటప్పుడు వాళ్ళ మనసు వాళ్ళ మెదడు ఆ రెండిటిని వాళ్ళ ఆధీనంలోనే ఉంచుకోవాలి. అలా కాదని ఒక్కటి తనకి వ్యతిరేకంగా ఉన్నా అది తన ప్రాణానికే ప్రమాదం రా. అమ్మా అదేంటి అలా అయితే ఎలా అని భయపడతాడు సిద్ధు. చిన్నగా నవ్వుతూ, కంగారు పడకు నాన్న, నా కోడలి పిల్ల నా బిడ్డ కంటే చాలా తెలివైనదేలే. తల్లి తనకన్నా తెలివైంది అంటుంటే అంత తెలివైందా నాకన్నా అంటూ మూతి బిగిస్తాడు సిద్ధు. అరే నా చిన్ని సిద్ధాన్ని మొదటిసారి ఇలా చూస్తున్నానే, ఎంత ముద్దుగా ఉన్నావురా. నిజంగా నా కోడలి పిల్ల ఎప్పుడూ నిన్ను కన్నా కన్నా అంటుంది కదా, నిజంగా మా కన్నా లాగానే ఉన్నావురా, అలకకు నాన్న అంటూ బుగ్గలాగి పిల్లని బాగా చూసుకో అంటూ ప్రేమగా సిద్ధు నుదుటిని ముద్దు పెట్టేసి వెళ్ళిపోతుంది సిద్ధు వల్ల అమ్మ. తనటు వెళ్ళగానే శైలు అలానే మత్తుగా సిద్ధు మీద వాలిపోతుంది. అటు మనోజ్ సంగతికి వద్దాం రండి. కాటేసింది అలా మళ్ళీ వెనక్కి వచ్చి మరీ విషాన్ని పీల్చేసి వెళ్తుంటే ఇదంతా జరుగుతున్నంత వరకు కళ్ళప్పగించి మరీ చూస్తుంది శాలు. ఇదేంటి వింత, ఇదెలా చేస్తుంది? అచ్చం పొద్దున శైలుకి జరిగిన విధంగానే జరుగుతుంది. అసలు ఇందాక వినిపించిన గొంతెవరిది, ఎవరావిడా అని ఆలోచిస్తూ ఆ పాము వెళ్ళిపోగానే మను అంటూ మెల్లిగా తనని పైకి లేపి నీకేం కాలేదు కదమా అని ఏడుస్తూ అడుగుతుంటే అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కాక చూస్తున్నాడు మనోజ్. కంగారుగా అటు ఇటు చూస్తున్న శాలు ముఖాన్ని తన రెండు చేతులతో పట్టుకొని అసలు నాకేమైందిరా అంటాడు ఏం అర్థం కాక. తన కళ్ళలోకి చూస్తూ గట్టిగా తనని హగ్ చేసుకొని వెనక తన వీపుని గట్టిగా కొడుతూ, ఇడియట్, ఇంత నైట్ అసలు ఇక్కడికి వచ్చారా, అంత అవసరమా ఇంత రాత్రి రావడం, నీకేమైనా అవుతుందేమో అని ఎంత భయపడ్డానో తెలుసా ఏడుపుతో మాటలు కూడా సరిగ్గా రావడం లేదు షాలుకి. అక్కడ జరిగిన సంఘటనంతా మెల్లిమెల్లిగా గుర్తొస్తుంటే పాము కాటేసిన తన చేతి వంక చూసుకుంటాడు మనోజ్. అంతే, కళ్ళు అలా పెద్దవైపోతాయి. అక్కడ కనీసం కాటేసిన గుర్తు కూడా ఉండదు. తనను చుట్టుకున్న షాలుని విడదీసి, నాకేమైందిరా అసలు, ఏం జరిగింది అని కన్ఫ్యూజ్డ్ ఫేస్తో అడుగుతుంటే, కొట్టేస్తే ఇంకా మాట్లాడావంటే ఫస్ట్ ఇంటికి పదా, అక్కడ చెప్తా అంతా అంటూ తనని తీసుకొని మెల్లిగా గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతారు ఇద్దరు. తన గుండెలపై వాలిపోయిన శైలుని ఒడిసి పట్టుకుంటూ బంగారం ఓ బంగారం అంటూ లేపుతుంటే మెల్లిగా కళ్ళు తెరిచి సిద్ధుని చూస్తూ, సిద్ధు ఏంటిది అసలు, ఇదెప్పటి నుంచి అని మత్తుగా అడుగుతుంటే, అమ్మయ్య అయితే నా డెవిల్ పాపకి అంతా గుర్తుందిలే, మళ్ళీ నేను ఎక్కడ గతం పార్ట్ 2 అన్నట్టు చెప్పాల్సి వస్తుందేమో అని భయపడ్డా అంటుంటే టక్కును పైకి లేచి సిద్ధుని బెడ్ మీద పడేసి తన మీద ఎక్కి కూర్చుంటూ, ఏంరా నాతో చెప్పడానికి నీకు మరీ అంత నొప్పిగా ఉందా అంటూ తన మీదకి వంగుతుంటే అది నైట్ డ్రెస్ అవడంతో తన డ్రెస్ సరిగ్గా లేక ముందుకు జారిపోతుంది. అది చూసి గట్టిగా కళ్ళు మూసుకుంటూ తలను పక్కకు తిప్పుకొని, ఒసేయ్ ముందు డ్రెస్సును సరి చేసుకోయే రాక్షసి, తర్వాత నా మీద పడదు గాని అంటాడు. తన అవతారం చూసుకొని సరి చేసుకునేదల్లా ఒక్క సెకండ్ ఆగిపోయి, అయినా నేనెందుకు సరి చేసుకోవాలి, నా మొగుడువే కదా చూసుకో ఏమవుతుంది అన్నదో లేదో అమాంతంగా తనని మీదకి లాక్కొని తన కళ్ళలోకి చూస్తూ శైలుని బెడ్కి అతికించేసి రివర్స్లో తన మీదకి ఎక్కిస్తాడు సిద్ధు. ఇదంతా నవ్వుతూ చూస్తుంది శైలు పాప. తన మీదకి వంగి, ఏంటే తెల్లపిల్ల నన్ను ఊరికే రెచ్చగొడుతున్నావా అంటాడు తన పెదవుల్ని తన వైపుకి లాక్కుంటూ. తన కళ్ళని చూస్తూ అవును బంగారం అంటుంది తన మనసులో. నేను కంట్రోల్ తప్పాననుకో నువ్వు అసలు తట్టుకోలేవే చిట్టి అని గట్టిగా తన బుగ్గపై ముద్దు పెట్టేసుకుంటాడు సిద్ధు. తన మాటలకి సిగ్గుపడుతూ పర్లేదు ఆ బాధ నేను మనస్ఫూర్తిగా భరిస్తా అంటుంటే ప్రేమగా తన్నే చూస్తూ ఎర్రగా ఊరిస్తున్న తన పెదవుల్ని అందుకునేలోపు మనోజ్ వాళ్ళు రావడం చూసి మెల్లిగా తన మీద నుంచి లేచి, పదకోతి ఫస్ట్ బావకేమైందో చూద్దాం వచ్చాక అంటూ రాగాలు తీస్తుంటే, ఆహా పోసిద్దు అని సిగ్గుపడుతూ బయటికి వెళ్ళిపోతుంది శైలు. నవ్వుతూ అబ్బా ఇంత సిగ్గు, ఇంతాకేమైందే దొంగదాన అని ముద్దుగా కసురుకొని తను కూడా తన వెనకే వెళ్తాడు. మనోజ్ని మెల్లగా సోఫాలో కూర్చోబెడుతూ పరుగు పరుగున కిచెన్లోకి వెళ్ళి వాటర్ తెచ్చి ఇస్తుంది శాలు కంగారుగానే. తన కంగారు చూస్తూ తను ఎటు వెళ్తే అటు చూస్తూ, శాలు నాకేం కాలేదు కదనే కూల్మా అంటాడు తన బాధ చూడలేక. ఇంతలో అన్నయ్య నీకేం కాలేదు కదా అంటూ దగ్గరకు వస్తుంది శైలు. ఎంతసేపు అయినా మనోజ్ ఇంకా రాలేదేంటా అని చూస్తున్న చరణ్కి కిటికీలోంచి శాలు మనోజ్ని అలా తీసుకురావడం చూసి కంగారుగా బయటకు వస్తాడు. అటు గీతు పరిస్థితి అంతే. నెమ్మదిగా వాటర్ తాగేసి ఒక చేత్తో శాలు చేతిని గట్టిగా పట్టుకొని ఇంకొక చేత్తో శైలు చెంప తడుతూ, నాకేం కాలేదురా బానే ఉన్నా, అయినా నీకెలా అంటుండగానే శాలుకి శైలుని చూసి సందేహం కలిగి కళ్ళు రెండు పెద్దవి చేసుకొని మరీ చూస్తూ, శైలు ఇందాక నువ్వే కదా నాతో మాట్లాడింది అంటుంటే చిన్నగా నవ్వుతూ అవునోదినా అంటుంది శైలు. అక్కడున్న మన మను బేబీకి చరణ్కి గీతుకి వీళ్ళ మాటలేం అర్థం కాక అసలు ఏం జరిగింది, ఎవరెవరితో ఏం మాట్లాడారో కొంచెం మాకు కూడా చెప్తారా అని చరణ్ గీతు ఇద్దరు ఒకేసారి అంటారు. ఒక్కటిగా మారిన ఇద్దరి పలుకులకి ఒకరికొకరు చూసి నవ్వుకొని చెప్పండి ఏంటో అంటారు మళ్ళీ ఒకేసారి. వాళ్ళ ప్రేమకి ప్రతిరూపంగా ఒకటిగా చేసుకొని మాట్లాడుతున్న వాళ్ళ మాటల్ని నవ్వుతూ చూస్తూ బావా ఇలా రండి అంటూ ఇద్దరిని సోఫాలో కూలేసి అసలు ఏం జరిగిందో మ్యాటర్ అంతా నెమ్మదిగా చెప్పేస్తుంది శైలు. ఏంటి ఇంత కొంత టైంలో ఇంత జరిగిందా అంటూ నోర్లు తెరిచేస్తారు చరణ్ గీతులు. అవును గీతు, అక్కడ ప్రత్యక్ష సాక్షిని నేనే నా కళ్ళారా చూసా తెలుసా. అలా కాటేసిన పాము మళ్ళీ వెనక్కి తిరిగి ఎలా వచ్చిందో తెలీదు. వెళ్ళిన దారిని అలా వెనక్కి వచ్చి మను ఒంటికి ఎక్కించిన విషాన్నంతా లోపలికి పీల్చేసుకుని మా ఇద్దరికి పొద్దున శైలుకి పెట్టింది ఒక పాము, అలానే ఈ పాము కూడా మా ఇద్దరికి నమస్కారం పెట్టేసి వెళ్ళిపోయింది తెలుసా అని ఎంతో ఎక్సైట్మెంట్ అవుతూ చెప్తుంటే తన మెరిసే కళ్ళను చూస్తూ బంగారం మరీ అంత ఎక్సైట్ ఏంటే అంటాడు మనోజ్ నవ్వుతూ. ఎక్సైట్ అవ్వకుండా ఎలా ఉంటా మను, ఇలాంటివి మన లైఫ్లో ఒక్కొక్కటిగా జరుగుతూ వస్తుంటే అసలు నా కళ్ళ నేనే నమ్మలేకపోతున్నా తెలుసా. అందరూ నవ్వుతూ వీటికి మనం అలవాటు అవ్వాలేమో కదా చరణ్ అంటుంది గీతు ఇంకా ఆశ్చర్యం పోక. ఇంతలోనే అవును సిద్ధు, అంటే మీ అమ్మగారే శైలు ద్వారా ఆ పాము అలా చేసేలా చేశారా అంటుంటే నవ్వుతూ అవును బావా, యాక్చువల్గా ఈ శక్తి మా ప్రాంతంలో మా అమ్మకి మాత్రమే ఉండేదని ఎప్పుడూ నేను వినేవాడిని. అదెందుకో మరి తెలీదు. ఏదైనా జంతువుల్ని వాటి మనస్తత్వాలను అదుపులో పెట్టుకునే పవర్ మా అమ్మకి తప్పితే మిగిలిన ఎంతమంది ప్రయత్నించినా వాళ్ళ తరం కాలేదంట. అప్పుడే ఈ శక్తి నీకోసమే పుట్టిందమ్మా అంటూ ఆ రోజు నుంచి ఆ శక్తికి మా అమ్మనే వారసురాలుగా అనుకునేవాళ్ళు మా ప్రాంతం వాళ్ళంతా. ఓ మరిప్పుడు శైలు ఎలా సిద్ధు అంటుంది షాలు. తన ముద్దుల కోళ్ళకి మా అమ్మ ఇచ్చిన బహుమతి అంటూ తన మెడలో ఉన్న వాళ్ళ అమ్మ తాలిబొట్టును పట్టుకొని చూపిస్తూ మా అమ్మ ఇచ్చిన ఈ చిట్టి మొదటి బహుమతి కాక తన శక్తిని కూడా తన కోడలికి ఒక గిఫ్ట్లా ఇచ్చేసింది అంటాడు శైలునే చూస్తూ. ఎందుకో తెలీదు ఇదంతా వింటున్న వాళ్ళ అమ్మ ఆత్మ చిన్నగా నవ్వేస్తుంది. దాని పరమార్థం ఏంటి అనేది లాస్ట్లో మీకు తెలుస్తుందిలేండి. ఓహో నిజంగా నాకేం మాట్లాడాలో కూడా నోట మాట రావట్లేదు సిద్ధు. నా చిట్టి తల్లికి నీకు ఆ దేవుడు ఇలా ముడివేయడం, నువ్వు మాకు దగ్గర అవడం నిజంగా అది మా అదృష్టం సిద్ధు అంటాడు మనోజ్ సిద్ధు తల్లిని నిమురుతూ. బాధగా ఫేస్ పెట్టి అదేంటి బావా అలా అంటారు, చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ లేకుండా అనుక్షణం బాధపడుతూనే పెరిగింది నేను అంటూ శైలుని గట్టిగా గుండెలకి హత్తుకొని ఇలా నా బంగారం వల్ల ఇంత పెద్ద ఫ్యామిలీకి దగ్గరయ్యి ఇంతమంది నా వాళ్ళు అయ్యారు. నిజంగా నేనే చాలా చాలా అదృష్టవంతుణ్ణి. నాకు మీరందరూ కావాలి బావా. అయ్యో కన్నా నువ్వు ఇలా ఎమోషనల్ అవ్వకే అంటుంది బల్లిలా సిద్ధుకి ఖర్చుకుపోయిన మన శైలు పాప. అందరూ నవ్వేస్తారు తన చేష్టలకి. పాపం ఇదేమీ తెలియని మన పెద్ద జంట మాత్రం ముద్దుగా ఒకరి సాంగత్యంలో ఒకరు ముడుచుకొని నిద్రపోతున్నారు. ఇక మన కార్తీక్ బాబు అయితే ఆ అమ్మాయి కనిపించిన దగ్గర నుంచి మనిషి మనిషిలో లేడులేండి. అదే ఊహల్లో గాలుల్లో తేలిపోతూ కలలు కంటూ నిద్రపోతున్నాడు హాయిగా. జరిగేదంతా కిట్టుగాడు చూస్తూనే ఉన్నాడు. కానీ మన సిద్ధు శైలులు ఉన్నారులే అనేసి సైలెంట్ అయిపోయాడు బిడ్డ.
అందరూ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతుంటే షాలు భుజంపై చేయి వేసుకొని మెల్లిగా రూమ్కి వెళ్తూ అవునరా శైలు అనగానే, హా అన్నయ్య చెప్పు అంటే, మేము ఎక్కడో ఉన్నాం కదా, మరి నాకు పాము కాటేసిన విషయం నీకెలా అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టుకొని అడుగుతుంటే ఏదో గుర్తు చేసుకుంటున్న దానిలా ఆలోచిస్తూ, అదేంటో అన్నయ్య ఏమో అది నాకు తెలియదు, కానీ నీకు అక్కడ దెబ్బ తగలగానే ఇక్కడ పడుకున్న నాకు ఆటోమేటిక్గా మెలకువ వచ్చేసింది. అది ఎలా అనేది నాకు తెలీదు, లేచాక ఏం చేస్తున్నానో కూడా తెలీదు. అప్పుడు కనిపించింది నా అత్త రూపం నా కల్లో. ఎంత అందంగా ఉందో తెలుసా మా అత్తయ్య. ఆ రోజు సరిగ్గా చూడలేదు కానీ కుందన బొమ్మలా ఉంది తెలుసా అన్నయ్య. నా అత్తయ్య అప్పుడే నాతో మాట్లాడింది, భయపడకు తల్లి అంటూ నాకు ధైర్యం ఇస్తూనే తన పని తాను చేసుకుపోయింది. అప్పుడు లేచాడు నా మొగుడుగాడు అని సిద్ధుకి కన్ను కొట్టి చూస్తూ, సిద్ధుకి వాళ్ళ అమ్మతో బాండింగ్ ఎంత బాగుందో తెలుసా అన్నయ్య, నా కళ్ళని చూసే వాళ్ళ అమ్మ అనేసి గుర్తుపట్టేశాడు బుజ్జోడు. అంతా అయిపోయాక అసలు ఏంటత్త ఇదంతా అని అడిగితే ఇందాక మీకు చెప్పానే అదంతా చెప్పేసింది అత్త. అలానే మన రక్త సంబంధం వల్లనే నా రక్తానికి ఎక్కడ ఎలాంటి ప్రమాదం జరిగినా నాకు ఆటోమేటిక్గా సిగ్నల్స్ ఈరోజు వచ్చాయే అలానే వెళ్ళిపోతాయంట అని గుక్క తిప్పుకోకుండా చెప్పేస్తుంది శైలు. అదంతా వింటున్న అందరి కళ్ళు చనిపోయినా కూడా వాళ్ళని ఇంతగా అడుగడుగునా ఒక నీడ్లా వాళ్ళతోనే ఉంటూ వాళ్ళని కాపాడుతూ సహాయం చేస్తున్న సిద్ధు వాళ్ళ అమ్మ మీద ప్రేమ ఆరాధనతో ఆనంద బాష్పాల్ని కార్చేస్తున్నాయి. చిన్నగా నవ్వుతూ ఇంకేం ఆలోచించకుండా ప్రశాంతంగా వెళ్ళి బజ్జండు బావా అంటాడు సిద్ధు. అలాగే సిద్ధు, గుడ్ నైట్. మనోజ్కి బాలేదు అనేసి తన రూమ్లోనే ఉండిపోతుంది శాలు. ఇంతటి గోల్లో పాపం అసలు మనోజ్ అక్కడికి ఎందుకు వెళ్ళాడన్న సంగతి కూడా మర్చిపోతుంది పాప. మనోజ్తో పాటు శాలు కూడా వెళ్ళడం చూసి తన వెనకే ఉన్న చరణ్ వైపు చూస్తుంది గీతు. తననే కళ్ళార్పకుండా చూస్తూ, ఇందాక నన్ను ఊరించి తప్పించుకున్నావు కదే, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాగా అనుకుంటూ దగ్గరకు వస్తూనే గీతుని తన భుజాలపై ఎత్తుకొని తీసుకెళ్ళిపోతాడు తన రూమ్లోకి. అమ్మో రే చరణ్, ఏంట్రా ఇలా ఎత్తుకుపోతున్నావు? అమ్మని రేయా, నీకు మాటలు బాగా ఎక్కువయ్యాయే, చెప్తా చెప్తా ఆగు అంటుంటే, ఆహా చరణ్ వదులు, ఎందుకు ఇలా ఎత్తుకున్నావు అంటూ గింజుకుంటుంది గీతు. హా, నా కాబోయే పిల్లాన్ని ఏదో ఒకటి చేసేద్దామనిలే, నువ్వు గప్చుప్పురా. తన మాటలకి హా అంటూ నోరు తెచ్చుకొని, ఆహా వదులు చరణ్ అంటూ తనకలాడుతుంటే, నువ్వే బేబీ, ఇందాక నన్ను సతాయించి బాగా ఆనందపడ్డావు కదా, ఇప్పుడు నన్ను ఆనందపడిని అంటూనే తనని బెడ్ పైకి విసిరేసి లైట్ ఆఫ్ చేసేసి తన పైకి చేరిపోతాడు చరణ్. ఓ రీడర్స్, మరీ ఎక్కువగా ఊహించేసుకోకండి, ఇంకా మన బాబుకి పాపకి పెళ్ళి కాలేదు కదా, అందుకే అంతగా ఏముండదులేండి. ఇందాక మిస్ అయిన ఆ తీపి ముద్దుని కాస్త ఘాటుగా తీసుకొని కొద్దిగా రొమాన్స్ పెట్టుకుంటాడు మన బాబు, అంతే. ఇక మీరు మా నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. కొంచెం లేటుగా ఇస్తున్నామని మా మీద కోపం పెంచుకోకండి ప్లీజ్. అలాగే కథలో ఈ పాములు గోలేంటక్క అనుకోకండి.
ఎందుకంటే మన ఈ కథలో పాముల పాత్ర కూడా ఒక మెయిన్ పాయింటే అని మీకు ముందు ఎపిసోడ్స్లోనే చెప్పాము. లైక్ సర్పాల విషయం, దీన్ని గుర్తుపెట్టుకోండి అని కూడా అన్నాం కదా, గుర్తుందా? అందుకే మన ఈ కథలో ఇవి చాలా ముఖ్యమైన పాత్రనే పోషిస్తాయి. ఒకసారి చూసి అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ కానీ లేదా టెలిగ్రామ్లో మాకు మెసేజ్ కానీ చేయండి, మేము ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. అలాగే ఈ పామును పట్టుకొచ్చిన అతగాడిని జర గుర్తుపెట్టుకోండి. ఇక సెలవు, ఉంటాము. ఇట్లు మీ సౌజీప్రియ. బాయ్.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.